ఈరోజు మాజీ మంత్రి కొడాలి నాని మీడియా ముందర మాట్లాడుతూ, మమ్మల్ని కొడితే కొట్టండి, తిడితే తిట్టండి, చంపితే చంపండి, కానీ సూపర్ 6ను అమలు చేయకుండా మాత్రం వదిలిపెట్టమంట. నీకేమైనా బ్రెయిన్ ఉందా, దొబ్బిందా, మాకైతే అర్థం కాలేదు కొడాలి నాని. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా బాధ్యతలు తీసుకొని ఇప్పటికి 6 రోజులు కాలేదు, 6 డేస్ కాలేదు. ఆయన బాధ్యతలు తీసుకున్న తొలి రోజే 5 బ్రహ్మాండమైనటువంటి కార్యక్రమాలపైన సంతకం పెట్టాడు. అన్నా క్యాంటీన్లు అయితే ఏమి, మెగా డిఎస్సి అయితే ఏమి, ల్యాండ్ టైటిలింగ్ రద్దు చేయటం అయితే ఏమి, ఇలాంటి కార్యక్రమాలు, బ్రహ్మాండమైనటువంటి కార్యక్రమాలు 5 దానిపైన సంతకాలు పెట్టి ఆయన చెప్పినటువంటి ప్రతి కార్యక్రమాన్ని, ప్రజలకు చెప్పినటువంటి కార్యక్రమం అమలు చేస్తాంటూ నువ్వు ఈరోజు పీకల దాకా తాగి ఆ ముఖం చూస్తే కూడా తూగు మొహం అట్లనే ఉంది. తాగేసి మాట్లాడుతున్నావు లేకుంటే పిచ్చెక్కి వాగుతున్నావు అర్థం కాలేదు. నువ్వు అట్లనే ఉన్నావు, మీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి అట్లనే ఉన్నాడు. ఓడిపోయి ఏదో బుద్ధి వచ్చింది అనుకుంటే కనీసం బుద్ధి రాకపోగా ఈవీఎంల మీద పడి ఏడుస్తున్నాడు. 151 సీట్లు వచ్చినప్పుడేమో ఈవీఎంలు సూపరు డూపరు అంటారు. ఇప్పుడు మొత్తం ఎత్తిపోయిన తర్వాత, ఓడిపోయిన తర్వాత నాకేదో ఈవీఎంల పైన అనుమానం ఉందంట. అసలు నీ మానసిక స్థితి పైన అనుమానం ఉంది. కాబట్టి కొడాలి నాని తాగితే తాగు, వాగితే వాగు, తూగితే తూగు, లేకుంటే తాగేసాడని రోడ్లో పడి ఉండు, అంతేగాని పిచ్చి పిచ్చిగా మాట్లాడు. 6 రోజులకంత అమలు చేయకుంటే ఏదో చేసేస్తామంటే ఏం చేస్తావా? ఇంకా కూడా మారలేదా? మేము అనుకుంటే ఏమైనా చేయగలం. మేము కళ్ళు తెరిస్తే అడ్రస్, కళ్ళు తెరిస్తే మూడో కన్ను తెరిస్తే నువ్వు భస్మం అయిపోతావు. కానీ మేము చేసే అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు, ప్రజల ఆనందాలన్నీ నువ్వు చూడాలి కాబట్టి నన్ను పెట్టున్నావు. ఇంకా గుర్తుపెట్టుకో, తిక్క తిక్కగా పిచ్చి పిచ్చిగా వాగొద్దని చెప్పి ఈ సందర్భం గట్టిగా హెచ్చరిస్తున్నాం.